ఉన్నాయి కాంగ్రెస్ ఇక్కడ ఆంధ్ర విడిపోయిన రాష్ట్రంలో కానీ లేకపోతే కలిసి ఉన్నటువంటి రాష్ట్రంలో కానీ ఆ కాంగ్రెస్దే కదా ఇక్కడ తీసుకొచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
అంటే నేను విడిపోవడం కలిసి ఉండడం అంటే చెప్తాను తమిళనాడు నుంచి, తమిళనాడు నుంచి విడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఈ ఇండివిజువల్గానే గెలుస్తూ వచ్చేది, కమ్యూనిస్టులకి ఏమి ఇచ్చేది కాదు అప్పుడు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కా తెలుగుదేశం బలపడ్డప్పుడు ఆఫ్టర్ రెండు వేల నాలుగు మాత్రమే, ఇదే తొంభై తొమ్మిది తర్వాత మాత్రమే కూటమి కట్టాలన్నటువంటిది డిసైడ్ అయ్యాడు రాజశేఖర రెడ్డి ఆ రోజున.
అవును. హ్మ్.
అది కూడా అధిష్టానం ఒత్తిడి మేరకు డిసైడ్ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
బీఆర్ఎస్తో సహా పొత్తు పెట్టాడు, అప్పుడు టీఆర్ఎస్ అనుకోండి, కలిసి పొత్తు పెట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్.
మరి అదే రెండు వేల తొమ్మిదిలో ఇదే తెలుగుదేశం పార్టీ, ఇంకోటి రెండు వేల నాలుగులో తెలుగుదేశం బీజేపీ కలిసి పోటీ చేసినాయి, అది కూడా గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా ఓడిపోయింది, కూటమిగానే ఉంది తెలుగుదేశం బీజేపీ, అయినా ఓడిపోయింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో విడిపోయినటువంటిది వీళ్ళు.
అంటే సార్ ఇక్కడ ఇప్పుడు బాబు గారు ఉన్నారు, ఇంతకుముందు కాంగ్రెస్ తోనూ పొత్తు పెట్టుకున్నారు, ఇప్పుడు కాంగ్రెస్ కి బద్ద శత్రువు అయినప్పుడు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు, అంతకుముందు కూడా బీజేపీ అంటే ఆ ఏదో అంటారు కదా శాశ్వత మిత్రులు శత్రువులు ఉండరు రాజకీయాలు అన్నట్టుగానే బాబు గారి ఆలోచనలు ఉంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు, శత్రువు మొదటి నుంచి కాంగ్రెస్ అంటే శత్రువే, కానీ రేపొద్దున్న కూటమి కట్టాల్సిన పరిస్థితి వస్తే ఈయన కూడా ఆ శత్రుత్వాన్ని పక్కన పెడతారా, పెట్టాల్సిన పరిస్థితి వస్తుందా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈ కూటమి బలం చూస్తా ఉంటే?
jagan మ్యాక్సిమం కూటమి వైపు మొగ్గు చూపడండి, అది నాకున్న అవగాహన మేరకు. ఇప్పట్లో అయితే ఎలక్షన్స్ ముందు ఇక తను గెలవడం అవకాశం లేదు అని ఏమన్నా భావిస్తే అప్పుడు ఏమన్నా పెడతాడని తెలియదు.
ఓకే.
మామూలుగా అయితే కూటమి కట్టడు అతను, ఎందుకంటే.